సంపాదించిన డబ్బు నిలబడాలన్నా, అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గిపోవాలన్నా, మీరు సంపాదించుకున్న డబ్బుల్లో చాలా భాగం మీరు సేవ్ చేసుకోవాలన్నా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో చాలా శక్తివంతమైనటువంటి విధి విధానం 8 ప్రమిదల విధి విధానం. ఇది చాలా శక్తివంతమైందని అనేక గ్రంథాల్లో చెప్పారు. 8 ప్రమిదల విధి విధానం అంటే ఏంటంటే, శుక్రవారం పూట ఏ ఇంట్లో అయినా సరే 8 మట్టి ప్రమిదలు పూజ గదిలో ఉంచండి. 8 మట్టి ప్రమిదలు పూజ గదిలో ఉంచి ఆ 8 మట్టి ప్రమిదల్లో కూడా ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోయండి, ఏదైనా పోయొచ్చు. మొదటి శుక్రవారం నుంచి ప్రారంభించి 6 శుక్రవారాలు ఈ 8 ప్రమిదల విధి విధానం చేయాలి. కాబట్టి మొదటి శుక్రవారం మీరేం చేయాలంటే కొత్త మట్టి ప్రమిదలు ఎర్రటివి ఒక 8 కొనుక్కొని తెచ్చుకోవాలి. ఆ 8 ఎర్రటి మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి